Since you directed both Pawan Kalyan garu and Prabhas garu, can you tell one quality which is common in both of them?
Right. Both of them are very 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 genuine people అనిపించింది. అంటే they don't harm other people. అంటే వాళ్ళతో ఎన్ని రోజులు ఉన్నా కూడా ఎప్పుడు కూడా అతను ఇలా ఉండాలి, అతను ఇలా చేయాలి, ఇతను బ్యాడ్, అతను బ్యాడ్ అని ఎప్పుడు ఉండదు. వాళ్ళ వర్క్ ఏదో వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోవడం.
So yeah, one quality you pick from each of them.
అంటే ప్రభాస్ దగ్గర ఏంటంటే మనం ఎంత ఏం చేసినా కూడా ఫస్ట్ మనం we are like human beings, అంటే రెస్పెక్ట్ ఉంటుంది చూసారా, చిన్న వాడు ఇచ్చినా కూడా రెస్పెక్ట్ ఇస్తారు అనమాట. కళ్యాణ్ గారు ఏంటంటే constant knowledge, you always like అంటే ఎవ్రీ సెకండ్ నాలెడ్జ్ గెయిన్ చేస్తూ ఉంటాడు.
Oh, nice, nice. He always craves for knowledge.
మనము కంటిన్యూస్గా బుక్స్ చదువుతూ ఉంటాడు, ఏదో కొత్త విషయం అంటే తెలుసుకుంటూ ఉంటాడు.
Yeah. True.
If like something కదా అసలు ఎంత ఎక్స్టెంట్కి వెళ్ళిపోతాడంటే.
ఎందుకంటే that's why he brings all those into his movies also.
Correct, అవునవునవును,
మనం చిన్నప్పటి నుంచి ఖుషి వాటిలో అన్నీ, అరే ఏంట్రా ఇవన్నీ, హిందీ సాంగ్ ఉంది ఏంట్రా ఇది ఏంట్రా?
ఎగ్జాక్ట్లీ. అదే నేను యాక్చువల్లీ అబ్జర్వ్ చేస్తాను, ఎందుకంటే we shot one thing అనమాట. పంచగంలో మేము షూట్ చేసాం, క్రావ్ మగా అండ్ ఐకిడో ఫైట్ ఒకటి షూట్ చేస్తుంటే, ఐకిడో అనేది మనం లైక్ నాకు ఎంత తెలుసు అంతవరకు నేను చేసుకుని అంత సెట్ చేసి పెడితే అక్కడితో ఆగలైనా లేదు ఇంక బాగా చేయాలి బాగా చేయాలి అని మళ్ళీ బాంబే నుంచి ఒక మాస్టర్ని, పూణే నుంచి ఒక మాస్టర్ని అందరిని పిలిపించుకొని ప్రాక్టీస్ చేసి దాని యూట్యూబ్ వీడియోస్ చూసి ఇలా చేద్దాం అలా చేద్దాం అంతా సెట్ చేసుకొని సుజిత్ ఇది చూడు ఈ మూవ్ బాగుంది ఈ మూవ్ బాగుంది అంటే సార్ ఇదంతా నేను ఒక కన్స్ట్రక్ట్ చేసి ఆ జూజీ మాస్టర్ చెప్పి అంతా చేసి we made that sequence.
వావ్. వావ్.
Half day sequence 3 days shoot చేసాం.
వావ్.
వర్షం పడింది, అంతా పడింది, లేదు చేస్తా.
ఆయన ఇంట్రెస్ట్ తోనే.
ఆయనకి ఇంట్రెస్ట్ వచ్చిందంటే ఇంకా మనము కుమ్మేస్తారు.
Super. <laughs> Sir, oh nice.
లక్కీగా హ్యాపెండ్.
So you're looking forward to see that work.
so అలాగా
<laughs>
yeah, thank you.
And <clears throat> basically మా మూవీకి మీకు ఉండే రిలేషన్ ఫస్ట్ ఆడియన్స్కి చెప్పాలి. సో you and మా డైరెక్టర్ ప్రశాంత్, మీరిద్దరు you been associated for a very long time, Run Raja Run ముందు నుంచి కూడా, and he's worked with you for Run Raja Run and also Saaho.
Yeah, Saaho, yeah,
So both of you have been like, so Run Raja Run ముందు నుంచి అంటే what, it's been more than
10 10 అదే లేదు ఒక 11-12 years ఏంటుంది.
12 years అయిందా?
So you both started off like college kids almost. So అంత ఎర్లీ ట్వంటీస్ ఆ టైంలో స్టార్ట్ చేసి ఉంటారు. So now you become no one of the directors who we as an audience look forward to me movies చూడడానికి కానీ, you we follow your work, and young డైరెక్టర్స్లో, కొత్తగా వచ్చిన డైరెక్టర్స్లో you are the one who all the Telugu audience are watching for. So yeah, this is what I wanted to first clear to the audience, that yeah, this is the relation.
Yeah,
And Run Raja Run and Saaho both UV Creations చేశారు.
అవును
అండ్ now yeah, even అన్నాడు కూడా డెబ్యూ యూవీ క్రియేషన్సే. సో this మూవీ, <coughs> ఈ మూవీకి.
అవును.
So yeah, how do you feel, like what ఈ 12 years, 13 years, like from where you started to now?
Yeah, first of all like thanks for invite me. అంటే నేను అసలు యూజువల్లీ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అంటేనే ఫస్ట్ మనకు టెన్షన్ వచ్చేస్తుంది, ఇంటర్వ్యూ ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ. But Prashanth is like very close associate to me అనమాట. లైక్ నేను ఆల్మోస్ట్ లైక్ 2012లో నేను first time when was like about to do my debut, ఆ టైంలో we wanted Aedes అనమాట, కొత్త లైక్ యంగ్స్టర్స్ కావాలి మనం లైక్ మన ఏజ్ గ్రూప్ వాళ్ళు యంగ్స్టర్స్ అని చెప్పేసి ఆన్లైన్లో we had put it saying ఎవరైనా ఉన్నారా, ఎవరైనా ఉంటే నా జస్ట్ ఒక రైటప్ చేసి పంపించండి అంటే అందులో ఒక 4-5 మెంబర్స్ కొత్త వాళ్ళు తీసుకున్నాం అనమాట. అందులో ప్రశాంత్ ఒకడు. సో I still remember అనమాట, ప్రశాంత్ ఆఫీస్కి వచ్చినప్పుడు కూడా నేను అంటూ ఉంటుంది లైక్ అశ్విన్ ప్రశాంత్ అనేది ఉండేవాళ్ళు. నేను వీళ్ళిద్దరిలోనే ఫస్ట్ చూడడం సినిమా తీస్తారా అన్న. అది ఇప్పటికే చాలా లేట్ ప్రశాంత్ సినిమా తీయడం, ఎందుకంటే మనకు ఒక యూజువల్గా లైక్ డైరెక్టర్ అవ్వడం అనేది మన స్కిల్ కెపాసిటీతో పాటు it's also like మనం ఎలా హ్యాండిల్ చేస్తాం సిచ్యువేషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో సిచ్యువేషన్స్ని కరెక్ట్గా హ్యాండిల్ చేసేవాడు అనమాట. సెట్లో వీడు ఇతను మన ప్రశాంత్ లేకపోతే మనకు కొంచెం కంగారు పడిపోయారు. లాస్ట్ 1-2 డేస్ ఎప్పుడో వెళ్ళిపోయాడు, ఏదో ఊరికి వెళ్తే అసలు ఆ రోజు అంతా ఏవరైపోయింది షూట్, ఆ డిపార్ట్మెంట్ అది లేదు ఇది లేదు ఇది లేదు అని కొట్టేసుకుంటూ ఉంటుంది. But when I was doing Saaho అప్పుడే తను actually was suppose to debut. మళ్ళీ అది కొంచెం అయిపోయి ఒక స్టోరీ రాసుకున్నాడు. ఎప్పుడు నుంచి చెప్పాడు అనమాట, నాకు ఒక క్రికెట్ ఒక పొలిటికల్ బ్యాక్డ్రాప్లో ఒక స్టోరీ ఉంది ఉంది అని. But it's very good like you know you're doing that movie because I been admire of your work. Actually నాకు చాలా ఇష్టం మీ ఫస్ట్ మూవీ నుంచి.
Thank you.
సో it's very happy అనమాట ప్రశాంత్తో మీరు చేయడం అనేది. We are talking ఇందాక కూడా కౌశిక్ కానీ all these people like you know మనకు తెలిసిన వాళ్ళు సినిమా తీస్తున్నారు ఒక మంచి యాక్టర్తో అన్నప్పుడు I feel very happy.
Yeah.
And yeah coming to this thing, అంటే ఇప్పుడు నాదంతా ఈ స్టోరీ ప్రశాంత్ నాది ఒకటి ఈక్వేషన్ పక్కన పెడితే, so May 31 movie release కదండి. యా, So ఇంకా ఆల్మోస్ట్ లైక్ మనకు ఒక 5 days 6 days ఉన్నట్టుంది అంతే.
Yes.
సో ఇక ఒక పక్కేమో క్రికెట్ ఫీవర్ జరుగుతుంది, ఐపీఎల్ అని చెప్పేసి వరల్డ్ కప్ అని, ఇంకో పక్కేమో పొలిటికల్ హీట్ ఉంది. సో ఈ రెండింటి మధ్యలో మన సినిమా వస్తుంది.
Yeah. True.
So like what is your reaction on it అన్న?
లక్కీగా రెండు చాలా పెద్ద పార్ట్ మన సినిమాలో.
ఆ రెండు వన్ సినిమాలు ఉన్నాయి కదా యాక్చువల్గా.
Yeah, రెండు మన సినిమాలో క్రికెట్ అనే ఎమోషన్ చాలా పెద్దది మూవీలో.
యా,
అండ్ యా పాలిటిక్స్ కంటే విలన్ సైడ్ నుంచి కానీ ఆ పొలిటికల్ థింగ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది.
అవును
బట్ అదే ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ప్లాన్ చేసుకుంది ఏమి కాదు, డెఫినెట్లీ టైంకి రావాలని. But then last one month movies చాలా తక్కువ ఉండే because of అదే ఐపీఎల్ Elections, దీంతో మెయిన్ సమ్మర్ అడ్వాంటేజ్ తీసుకోలేకపోయాము sir movies.
అవునవును, correct correct correct.
That was one thing what happened. But IPL 26th అయిపోతుంది, 31st movie release.
Yeah,
Yeah, June 4th results ఉన్నాయి. బట్ then I do election కాదు కాబట్టి we're not really
no it's very good timing అండి, ఎందుకంటే ప్లాన్ చేసినా కూడా ఇలాంటి టైమింగ్ రాదేమో.
right right right
నేను సినిమా చూసినప్పుడు కూడా లైక్ మనం లైక్ సా it some ఒక 3-4 మంత్స్ బ్యాక్ చూసినప్పుడు అయినా లైక్ సినిమా చాలా బాగుంది, నువ్వు ఎప్పుడు రిలీజ్ చేస్తున్నావు దాన్ని బట్టి ఉంటుంది సినిమా అన్నా కానీ ఎంత ప్లాన్ చేసినా కూడా ఇలాంటి రిలీజ్ దొరకదు.
Yeah,
సో నాకు పర్సనల్గా సినిమా చాలా నచ్చింది. అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. అంటే ప్రశాంత్ ఎలాంటి సినిమా చేస్తాడు అంటే మనోడు కొంచెం ఏంటంటే యూజువల్గానే very fast, hyper, all this stuff ఉంది కదా, అవన్నీ కూడా సినిమాలో నాకు కనిపించాయి. సో ఒక రేసిగా అంటే ఇలాంటి జానర్స్ మన దగ్గర ఎక్కువ టచ్ చేయమేమో అనిపిస్తుంది. సో I felt like అది కూడా మీరు అన్నట్టు పాలిటిక్స్ అండ్ క్రికెట్ ఈ రెండు కూడా ఈక్వల్గా టచ్ చేస్తూ వెళ్ళారు ఈ సినిమాలో. Maybe I think like people will be like real excited అనుకున్నా. And I wanted ask like first time like Prashanth మిమ్మల్ని కలిసినప్పుడు అంటే ఫస్ట్ నరేషన్ లైక్ ఎలా అనిపించింది అంటే నేను first when you heard the story కానీ ఏంటి అసలు రియాక్షన్?
యాక్చువల్లీ అది కోవిడ్ టైంలో అయింది, సెకండ్ వేవ్ అనుకుంటా.
అచ్చా,
సో ఆ టైంలో స్లీపింగ్ ప్యాటర్న్ మొత్తం ఆగమాగం ఉండింది, ఎప్పుడు పడుకుంటున్నాం ఎప్పుడు లేస్తున్నాం తెలియదు అని.
అవునవును,
సో నాకు ఏదో పని ఉండిందో ఏదో గుర్తులేదు, but I did not sleep for what more than 26 hours, 24 hours పడుకోలేదు నేను.
బా
బట్ ఆల్రెడీ ఒక ప్రశాంత్కి టైం ఇచ్చేసా that వింటున్నాను సో అండ్ సో టైంకి అని.
okay okay,
సరే మళ్ళీ సడన్గా పోస్ట్ పోను అది ఇది అని అంటే ఎందుకులే అని సరే వినేద్దాము అని అప్పుడే అనుకున్నా. ఇంత నిద్ర లేకుండా వెళ్తున్నా, టెన్షన్ వస్తుంది, ఇప్పుడు పడుకుంటానా ఏంటని. బట్ కథ స్టార్ట్ చేసాడు, అయిపోయే టైంకి నేను ఫ్రెష్ ఉన్నా కొంచెం.
నైస్
సో అది అయిపోయి, సో నాకు దాన్ని బట్టి అర్థమైపోయింది this movie I should do అని చెప్పి.
నైస్.
సో తర్వాత అప్పుడు చెప్పలేదు నేను, అంత పడుకోకుండా వచ్చాను. తర్వాత ఎప్పుడో చెప్పా క్లోజ్ అయ్యాక.
Oh, but personally you like cricket కదా, like you play cricket and also is that a reason అనమాట దానివల్ల ఏమన్నా?
Yes. No, not really cricket అని కదా, like the emotion, father emotion and yeah, the edge of the seat action ఏదైతే ఉందో, I would not say action but edge of the seat screenplay.
Okay, father and son emotion. అవును అవును, Correct correct,
So I was hooked. Prashanth narrate చేస్తున్నంతసేపు okay next time అవుద్ది నెక్స్ట్ టైం అవుద్ది అని. అండ్ నాకుండే పారామీటర్స్ ఆఫ్ ఎలాంటి క్యారెక్టర్స్ చేద్దాం అనుకుంటున్నా, ఇప్పుడు ఎలాంటి ఎమోషన్ చేద్దాం అనుకుంటున్నా, what kind of story I want to tell అనే దానికి ఇది పర్ఫెక్ట్గా నాకు సింక్ అయినట్టు సెట్ అయినట్టు అనిపించింది. So there was no reason for me to not do this film because నాకు as an actor who's trying to find his foot, ఇలాంటి స్క్రిప్ట్ over హీరోయిక్గా లేదు, but there is a heroism in it, there is an emotion which an actor of my screen experience should do.
right Right
ఆడియన్స్కి ఉండే ఎమోషన్ కూడా రిలేటబుల్ ఎమోషన్ ఉంటుంది చాలా, ఫాదర్ కానీ ఒక కెరియర్ కానీ, చాలామంది క్రికెటర్ కానీ ఏదన్నా సినిమాలోనో ఏదో ఒకటి చాలా మంచి పెద్ద పెద్ద డ్రీమ్స్తోని సిటీకి హైదరాబాద్కి వస్తూ ఉంటారు.
రైట్, అవునవును
అలాంటి చాలామంది మన మనం కూడా అలాగే come to especially sir నేను వనస్థలిపురం నుంచి జూబ్లీహిల్స్ వచ్చా, బట్ అది కూడా వచ్చినట్టే.
అవును అవును. ఇప్పుడు ఎలా?